ఉమ్మడి నెల్లూరు జిల్లా వైసీపీలో తన మార్కు రాజకీయం కోసం మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ తహతహలాడుతున్నారు. నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గాలకు పరిశీలకుడైన అనిల్ కుమార్ రెండు నియోజకవర్గాలు తన కనసన్నుల్లోనే ఉంటాయని సంకేతాలు పంపే ప్రయత్నాలు చేస్తున్నారు. Nellore city Y C P incharge M L C Parvathareddy Chandrasekhar Reddy, Nellore rural Y C P incharge Anam Vijay Kumar Reddy తమ అనుచరులే అని చెప్పే ప్రయత్నాన్ని ప్రారంభించారు. దీనిలో భాగంగానే ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఇంట్లో ఆ ముగ్గురు నేతల సమావేశమని తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
గత వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ కు ప్రస్తుతం ఏ నియోజకవర్గ బాధ్యతలు అధినేత జగన్మోహన్ రెడ్డి అప్పగించలేదు. నెల్లూరు రూరల్, సిటీ నియోజకవర్గాల సమన్వయకర్తగా మాత్రమే ఉన్నారు. అనిల్ నెల్లూరు బాధ్యతలు తీసుకున్న తర్వాత నగర కార్పొరేషన్లోని ఐదుగురు కార్పొరేటర్లు తప్ప మిగిలిన వారంతా టీడీపీ కండువా కప్పుకున్నారు. వైసీపీ ఓటమి పాలైన తర్వాత పలకరించే నాదుడే కరువయ్యారు. పట్టించుకునే వారే లేకుండా పోయారన్నది వైసీపీ కార్పొరేటర్ల వాదన. ఈ తరుణంలోనే తాము పసుపు కండువా కప్పుకుంటున్నామని బహిరంగంగానే చెప్పారు. నెల్లూరు నగర కార్పొరేషన్లో అనిల్ కుమార్ యాదవ్ టికెట్ ఇచ్చి గెలిపించిన కార్పొరేటర్లు సైతం అనిల్ నరసరావుపేట నుంచి నెల్లూరుకు వస్తున్నారన్న సమాచారం తెలుసుకున్న వెంటనే అమరావతికి వెళ్లి మరీ టీడీపీ కండువా కప్పుకున్న విషయం తెలిసిందే. అనిల్ కార్పొరేటర్లను పార్టీ మారకుండా కట్టడి చేసేందుకు చేసిన ప్రయత్నాలు విఫలమైన సంగతి కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో అనిల్ కుమార్ యాదవ్ గత కొంతకాలంగా చెన్నైలో తన వ్యాపార సామ్రాజ్యాన్ని చూసుకుంటూ సైలెంట్గా ఉండిపోయారు. అనిల్ కుమార్ యాదవ్ పార్టీ మారి జనసేనలోకి వెళుతున్నారన్న ప్రచారం ముమ్మరంగా సాగింది. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా వైసీపీ రాజకీయాల్లో తాను దసరా తర్వాత యాక్టివ్ అవతారన్న ప్రచారం కూడా జరిగింది. అన్నట్టుగానే దీపావళి తరువాత అనిల్ కుమార్ యాదవ్ తాను వైసీపీలోనే ఉన్నానని బహిరంగ పరిచేందుకు నెల్లూరు రూరల్ వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి నివాసానికి వెళ్లారు. ఆయనతో పాటు నెల్లూరు సిటీ వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్న పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని కూడా పిలిచారు. దీంతో ఇక్కడ అసలు రాజకీయం మొదలైంది. అనిల్తో పాటు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని కూడా ఈ సమావేశానికి తీసుకుని వెళ్లారు. సందర్భంగా అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు నగర వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్న సన్నపరెడ్డి పెంచల్ రెడ్డిని తప్పించి బిరదవోలు శ్రీకాంత్ రెడ్డికి నగర అధ్యక్షుడు ఇవ్వాలని ప్రతిపాదనను సిద్ధం చేయాలని ప్రతిపాదన అనిల్ కుమార్ యాదవ్ పెట్టారు. దీనిపై Nellore city incharge Parvathareddy Chandrasekhar Reddy, Nellore rural incharge Anam Vijay Kumar Reddy ఈ ప్రతిపాదనలు పంపాలా వద్దా అన్న నియమాంశలో పడ్డారు.
ఇటీవల కాలంలో నెల్లూరు జిల్లాలో వైసీపీ కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా అండగా ఉంటున్నది ప్రస్తుత జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్న విషయం సుస్పష్టం. అలాంటి జిల్లా అధ్యక్షుడిని సంప్రదించకుండానే నగర అధ్యక్షుడిని నియమించాలని అనిల్ కుమార్ యాదవ్ ప్రతిపాదించడంపై వైసీపీ నాయకత్వంలో చర్చ మొదలైంది. ఈ ఒంటెత్తు పోకడల వల్లే గతంలో జిల్లాలో వైసీపీ గల్లంతైంది. ఒంటెత్తు పోకడలను పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తే ఇక వైసీపీలో మిగిలేవారు కరువవుతారన్న విమర్శలు ప్రారంభమయ్యాయి. నగర అధ్యక్షుడిగా ప్రతిపాదన చేసే అధికారం సిటీ, రూరల్ ఇన్ఛార్జీలకు ఉంటుంది. కానీ దీనిపై తుది నిర్ణయం తీసుకోవాల్సింది పార్టీ అధినేత, జిల్లా అధ్యక్షుడు మాత్రమే అన్న విషయం స్పష్టమవుతోంది. ప్రస్తుతం జిల్లా రాజకీయాల్లో తాను యాక్టివ్గా ఉన్నానని చెప్పుకునేందుకే అనిల్ కుమార్ ఈ సమావేశం నిర్వహించారని, దీనిలో పెద్ద ప్రాధాన్యత ఏమీ లేదని, అధికార పార్టీకి వ్యతిరేకంగా అందరూ కలిసి పోరాటం చేయాల్సిందే తప్ప వారి వారి సొంత అభిప్రాయాలను పార్టీ మీద రుద్ది పార్టీ ప్రతిష్టను మరింత దిగజార్చడమే అవుతుందన్న విమర్శలు మెండుగా ఉన్నాయి. అయితే అనిల్ కుమార్ యాదవ్ వైసీపీలో ఒక మాస్ లీడర్గా గుర్తింపు ఉంది. పార్టీ సంస్థాగత వ్యవహారాల్లో సొంత నిర్ణయాలు, ఒంటెత్తు పోకడలకు పోయి గతంలో పార్టీ బరువు బజారున పడిందన్న విమర్శలు లేకపోలేదు. అనిల్ కుమార్ యాదవ్ ఇక నుంచి వైసీపీ రాజకీయాల్లో యాక్టివ్గా కొనసాగుతారన్న సంకేతాలు మాత్రమే దీని ద్వారా వ్యక్తమవుతున్నాయి. చూద్దాం, నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్ మార్కు పడుతుందా, సిటీ, రూరల్ వైసీపీ ఇన్ఛార్జీలు ఆయన కనుసన్నల్లోనే నడుస్తారా అన్న విషయం వేచి చూడాల్సిందే.